మనం బ్యాంక్ బ్యాలెన్స్ చూసుకుంటాం, క్రెడిట్ స్కోర్ ఎంత నోట్ చేసుకుంటాం, చాలాసార్లు ఆరోగ్య పరీక్షలు అన్నీ చెక్ చేసుకుంటాం కూడా. కానీ ఫెర్టిలిటీ టెస్ట్ ఎప్పుడన్నా చేయించామా? అసలు ఫెర్టిలిటీ స్కోర్ అంటే ఏంటో ఐడియా ఉందా? సో మేడం చెప్పండి, అసలు ఈ ఫెర్టిలిటీ టెస్ట్ అంటే ఏంటి, ఎందుకు చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్ అంటున్నారు?
ఫర్టిలిటీకి వచ్చేసరికి చాలా ముం చాలా మంది వెనకాడుతూ ఉంటారు. ఎవరైనా ఏమైనా అనుకుంటారా, అందులో ఏదైనా ప్రాబ్లం అని తెలిస్తే ఎట్లా అని ముందుగానే టెస్ట్ చేసుకోవడానికే భయపడుతూ ఉంటారు. బట్ మనకి ఈ ఫెర్టిలిటీ అనేది ఇర్రివర్సిబుల్ ఉంటుంది చాలా మందిలో. అంటే ఒకసారి తగ్గిపోయాక మళ్ళీ పెంచడానికి మెడిసిన్స్ కానీ ఏది ఉండదు, because this is age related. And మీరు చూసినట్టయితే మన ఇండియన్ ఉమెన్ అంటే భారతదేశంలో ఆడవాళ్ళు వేరే కంట్రీస్, వెస్ట్రన్ కంట్రీస్తో కంపేర్ చేసినప్పుడు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్కి ముందుగానే వాళ్ళకి ఫెర్టిలిటీ పీక్ అమ పీక్ అంటాం. అంటే ఆ, సంతానోత్పత్తి హైయెస్ట్ లెవెల్స్ అనేది ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ ముందుగానే వస్తుంది.
ఈ ఫెర్టిలిటీ టెస్ట్ అనేది అసలు ఎవరు చేస్తారు? ఆ వచ్చిన రిపోర్ట్స్ని బట్టి ఆ టెస్ట్ ఏమని సజెస్ట్ చేస్తుంది?
ఇప్పుడు మనకి ఆ, ఒక ఏజ్కి వచ్చాక when you are planning pregnancy or మీరు అసలు ప్లాన్ చేసుకోవద్దు, ఇప్పుడే కొంచెం టైం తీసుకోవాలి అనుకుంటున్నప్పుడు కంపల్సరీ AMH అనే test or antral follicle count అనేది, ఇవి రెండు చాలా బేసిక్ అండ్ ఇంపార్టెంట్ టెస్ట్లు, చాలా ముఖ్యమైన టెస్ట్లు.
Hmm.
AMH అంటే ఏంటి? యాంటీ ములేరియన్ హార్మోన్. ఇది ఒక బ్లడ్ టెస్ట్. సో ఇందులో ఏం చెక్ చేస్తారు? మన అండాశయంలో ఏవైతే ఎగ్స్ ఉంటాయో, ఫాలికల్స్ ఉంటాయో, చాలా చిన్న చిన్న ఫాలికల్స్ ఉంటాయి, మనకి స్కాన్లో కనబడకుండా ఉండే ఫాలికల్స్ ఉంటాయి. ఈ హార్మోన్ని సెక్రెట్ అంటే ప్రొడ్యూస్ చేస్తాయి అన్నమాట ఈ చిన్న చిన్న ఫాలికల్స్. సో ఈ టెస్ట్ చేయడం ద్వారా ఈ లెవెల్ ఎంత ఉంది అని మనం తెలుసుకోవడం ద్వారా బ్లడ్లో మనకి ఈ ఉమెన్లో ఈ ఈ ఈ లేడీలో ఇంకా ఎంత ఎగ్ రిజర్వ్ ఉంది, ఎగ్స్ నంబర్ ఇంకా ఎంత ఉంది అనేది మనం కొంచెం అంచనా వేయొచ్చు. అలాగే AFC, AFC అంటే యాంట్రల్ ఫాలికల్ కౌంట్. ఇది మనం స్కాన్లో ఏవైతే ఎగ్ చుట్టూ ఉండే బ్యాగ్స్ అంటాం, ఫాలికల్స్ అంటే, సో ఇవి ఎన్ని నంబర్ ఉంది అనేది ఒక చిన్న బేసిక్ ఒక అల్ట్రాసౌండ్ ద్వారా మనకి చూడొచ్చు.